హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా useful tips అయితే ఉన్నాయి. ఈ వీడియో కన్నా ముందు మన ఛానల్లో చాలా useful tips అయితే ఉన్నాయి. క్లీనింగ్ tips కానీ, కిచెన్ రిలేటెడ్ tips కానీ. ఎవరైనా మన ఛానల్ని ఇంకా చూడకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఎలాంటి tips కావాలన్నా అన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ నచ్చితే తప్పకుండా subscribe చేయండి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి కామన్గా అందరి ఇళ్లలో కూడా బాదంని అయితే రెగ్యులర్గా తింటూ ఉంటారు కదా. మనం ఏంటంటే నానబెట్టుకొని తినే అలవాటు ఉంటుంది. మనం ఇలా ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తెచ్చి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఫస్ట్ ఏదైనా ఒక డబ్బా తీసుకొని నీట్గా కడిగి అందులో బాదం అంతా వేసుకొని అందులో కొంచెం రా సాల్ట్ అలాగే కొన్ని లవంగాలు వేసుకొని కనుక మనం స్టోర్ చేసుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు బాదం అయితే ఫ్రెష్గా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో గ్రాసరీస్ కానీ ఫుడ్ ఐటమ్స్ ఏదైనా సరే ఇలా ప్యాకెట్లో తెచ్చుకున్నప్పుడు సగం తినేసి పక్కన పెట్టేస్తాము. ఇలా మసాలా ప్యాకెట్స్ కట్ చేసి పక్కన పెట్టేసాం అనుకోండి, అవి వర్షాకాలంలో తొందరగా పురుగు అనేది పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసి మనం బట్టలకి యూస్ చేసే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ కనుక పెట్టాము అనుకోండి గాలి తగలకుండా ఉంటాయి. సో ఎక్కువ రోజులు మనకి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా బయట ఉన్నా సరే గాలి పోకుండా ఉండడం వల్ల చాలా రోజుల వరకు అవి గడ్డ కట్టకుండా పురుగు పట్టకుండా ఉంటాయి. ఇలా మనం ఎన్ని రోజుల వరకు ఉన్నా కూడా గ్రాసరీస్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. దీనికి రిలేటెడ్ క్లిప్స్ ఆన్లైన్లో దొరుకుతాయి, బట్ ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఇలా ఇంట్లో బట్టల క్లిప్స్నే రీయూజ్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అంటే చాలామందికి రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు ఉంటుంది. కొన్నిసార్లు చపాతీ చేసినప్పుడు గట్టిగా అయిపోతాయి. అలా గట్టిగా అవ్వకుండా 2-3 డేస్ అయినా మెత్తగా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిండి కలిపేటప్పుడు కొంచెం సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అందులో కొన్ని పాలను అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పాలని యాడ్ చేసుకోవడం వల్ల చపాతీ అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. అలాగే నార్మల్ వాటర్కి బదులు కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని నేను ఈ వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ అనేది పిండిని కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 15 మినిట్స్ నుంచి తర్వాత కనుక చపాతీ చేసాము అనుకోండి, చాలా సాఫ్ట్గా మెత్తగా మనకి వితిన్ 4 to 5 days ఉన్నా కూడా చపాతీ అనేది గట్టి పడకుండా చాలా టేస్టీగా ఉంటాయి. మరి నేను చూపించిన విధంగా పిండి కలుపుకోండి. పాలను యాడ్ చేయడం వల్ల చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది, మెత్తగా వస్తుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఈ టిప్ అయితే చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనం ఇంట్లో హాట్ బాక్స్ అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాం, మెయిన్గా వర్షాకాలంలో. కొన్నిసార్లు హాట్ బాక్స్లో హాట్ అనేది అవ్వదు, అంటే చాలా ఇయర్స్ అయింది అనుకోండి, మనకి మూత లూజ్గా అయిపోతే మనకి హాట్ అనేది అవ్వదు. సో అలా ఎప్పుడు పెట్టినా వేడిగా ఉండాలి అంటే అందులో కొన్ని హాట్ వాటర్ పోసి మనం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి మూత పెట్టాము అనుకోండి, తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తే తర్వాత మనం ఏ ఫుడ్ ఐటమ్స్ పెట్టినా వేడిగా ఉంటాయి. మనకి హాట్ బాక్స్ హీట్ అవ్వట్లేదని వేస్ట్గా పడేసే బదులు ఇలా చేసాము అనుకోండి, మళ్ళీ హాట్ బాక్స్ అనేది మనకి కొత్తగా తెచ్చినప్పుడు ఎలానైతే వేడిగా ఉంటాయో సేమ్ అలానే వేడిగా ఉంటాయి. సో మనకి హాట్ బాక్స్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది.
మన నెక్స్ట్ టిప్ అండి.
చాలామంది కాకరకాయ కర్రీ తినడానికి కానీ కాకరకాయని కానీ ఇష్టపడరు, ఎందుకంటే కాకరకాయలో చాలా చేదు అనేది ఉంటుంది. మనము కాకరకాయ కర్రీ చేసినప్పుడు చేదు లేకుండా ఉండాలి, తీయగా ఉండాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. మన కాకరకాయని మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత కర్రీ చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా నీట్గా కడగాలి. తర్వాత దానిపైన ఉన్న బొడిపెలు ఉంటాయి కదా, అందులోనే చేదు అనేది ఎక్కువ ఉంటుంది. దాన్ని ఒక పీలర్ తీసుకొని ఆ బొడిపెలు అంటే పైన లేయర్ మొత్తం కూడా నేను వీడియోలో చూపించినట్టుగా మొత్తం కూడా తీసేయాలి. ఇలానే అన్ని కాకరకాయలకి కూడా లేయర్ తీసేసి తర్వాత మనం పసుపు వాటర్లో వేసి పసుపు ఉప్పు నీళ్ళలో నానబెట్టాము అనుకోండి, మనకి చేదు అనేది పోతుంది. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉండే చేదంతా వదిలిపోతుంది. మెయిన్గా అందులో ఉండే 90% చేదు అనేది ఇలా బొడిపెల్లోనే ఉంటుంది. ఆ బొడిపెల్ని కనుక తీసేసాము అనుకోండి, చేదంతా వదిలిపోతుంది. సో మనం కర్రీ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఆ పైన లేయర్ అంతా తీసేసి కాకరకాయలని పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది, అందరి ఇళ్ళలో కూడా ఇలా పచ్చి కొబ్బరి అయితే ఉంటాయి. మనం పచ్చి కొబ్బరి ఏదైనా కర్రీ చేయాలన్నా స్వీట్ చేయాలన్నా చిన్న చిన్న పీసెస్ కానీ అయితే కట్ చేసుకోవాలి. అలా కట్ చేయాలి అనుకున్నప్పుడు మనం బాగా ఫోర్స్ పెట్టి నైఫ్తో కట్ చేయాలి. మనం కొబ్బరి చిప్ప నుండి కొబ్బరి ఈజీగా ఎలా సపరేట్ చేయాలో మీకైతే ఒక టిప్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పచ్చి కొబ్బరి తెచ్చిన తర్వాత కొట్టిన తర్వాత కొబ్బరి ముక్కల్ని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, ఒక 10-15 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు తీయాలి. మనకి బయటకు తీసిన ఒక 5 మినిట్స్ తర్వాత నైఫ్తో కనుక కట్ చేసాము అనుకోండి, కొబ్బరి అనేది తొందరగా చిప్ప నుండి సపరేట్ అయిపోతుంది. సో మనం పీసెస్ కట్ చేసుకున్నా కూడా చాలా నీట్గా వస్తాయి. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. నేను ఒక 10 to 15 minutes ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత ఈ కొబ్బరిని అయితే పీసెస్ చేయడానికి చేస్తున్నాను. మనకి నీట్గా చిప్ప నుండి సపరేట్ అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమపడి ఎక్కువ ఫోర్స్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ నైఫ్తో ఇలా అనగానే కొబ్బరి అనేది సపరేట్ అయిపోతుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో నైట్ పడుకునే ముందు రెగ్యులర్గా కిచెన్ కానీ కౌంటర్ టాప్ అలాగే గ్యాస్ స్టవ్ అన్నీ క్లీన్ చేసి పడుకుంటాం కదా. కొన్నిసార్లు మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా కొన్నిసార్లు నాన్ వెజ్ చేసినప్పుడు మనం క్లీన్ చేసిన తర్వాత కూడా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. దానివల్ల బల్లులు బొద్దింకలు అన్నీ తిరుగుతాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే, బల్లులు బొద్దింకలు రాకుండా ఉండాలి అంటే మనం పడుకునే ముందు క్లీన్ చేసిన తర్వాత హాట్ వాటర్ తీసుకొని ఒక బౌల్లో అందులో ఒక షాంపూ ప్యాకెట్ వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్ తడుపుకొని కిచెన్ కౌంటర్ టాపు అలాగే గ్యాస్ స్టవ్ కిచెన్ టైల్స్ ఉంటాయి కదా, వాటన్నిటిపైన వన్స్ ఒక్కసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, కిచెన్లో మంచి సువాసన అనేది వస్తుంది. అలాగే బల్లులు బొద్దింకలు అనేది కూడా తిరగవు. ఈ షాంపూ స్మెల్కి మనకి బొద్దింకలు పురుగులు బల్లులు అలాంటివి అయితే రావు. ఎప్పుడైనా సరే మనం నాన్ వెజ్ చేసినా సరే కిచెన్లో మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా మనం నాన్ వెజ్ చేసిన ప్రతిసారి ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి కిచెన్ అంతా కూడా మంచి సువాసన వస్తుంది. ఇది ఓన్లీ కిచెన్లోనే కాదు, మనకి కబోర్డ్స్ క్లీన్ చేసుకోవడానికి కానీ, అలాగే డోర్స్ క్లీన్ చేసుకోవడానికి, అలాగే ఫ్రిడ్జ్ డోర్స్ క్లీన్ చేసుకోవడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, డ్రై ఫ్రూట్స్లో నెక్స్ట్ కిస్మిస్. ఈ కిస్మిస్ అనేది చాలా కాస్ట్లీ, అంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కాస్ట్లీ ఉంటాయి. మనం ఈ కిస్మిస్ అనేది తెచ్చుకున్న తర్వాత తొందరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో కొంచెం షుగర్ అనేది చల్లి గట్టిగా మూత కనుక పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా సరే చాలా రోజుల వరకు అయితే మనకి ఫ్రెష్గానైతే ఉంటాయి.
మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా ఆయిల్ అయితే వాడుతుంటాము. వన్స్ ఈ ఆయిల్ ప్యాకెట్ తీసిన తర్వాత ఆయిల్ ప్యాకెట్ వేస్ట్ అనేది పడేస్తూ ఉంటాము. ఈ ఆయిల్ ప్యాకెట్ వేస్ట్ అనేది పడేయకుండా అందులో ఆ ప్యాకెట్కి ఏదో కొంచెం ఆయిల్ అయితే ఉంటుంది కదా, సీజర్ తీసుకొని దాన్ని మొత్తం కూడా ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే వుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే చపాతీ కర్ర కానీ చపాతీ చేయడానికి యూస్ చేసే స్టిక్ కానీ ఉంటాయి కదా, అలాంటి వుడ్ ఐటమ్స్ ఏదైనా ఉంటే ఈ ఆయిల్ మొత్తం కూడా దానికి పట్టించేసేయండి. తర్వాత వీటిని ఒక 30 మినిట్స్ ఎండలో పెట్టి ఆరబెట్టాము అనుకోండి, ఇలా చేయడం వల్ల మనకి అవి చాలా గట్టిగా అవుతాయి, తొందరగా విరిగిపోకుండా ఉంటాయి. అలాగే మనకి వాటర్లో తడిసినా కూడా పాడవకుండానైతే ఉంటాయి. వేస్ట్ అని పడేసే బదులు ఇలానైతే ట్రై చేయండి. మనం ఇంట్లో రెగ్యులర్గా ఫ్రిడ్జ్ని అయితే వాడతాము. కొన్నిసార్లు ఫ్రిడ్జ్ నుండి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అంటే కొన్నిసార్లు పిండి పెట్టడం, అంటే దోశ పిండి ఇడ్లీ పిండి పులవడం వల్ల స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక కట్ చేసిన హాఫ్ లెమన్ పీస్ తీసుకొని దానిపైన కొంచెం బేకింగ్ సోడా వేసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి మనం నైట్ అంతా ఉంచి మార్నింగ్ కనుక రిమూవ్ చేసాము అనుకోండి, మనకి ఫ్రిడ్జ్ అనేది స్మెల్ అంతా పోతుంది. మనకి ఏదైనా ఫుడ్ ఐటమ్స్ పెట్టినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఫ్రెష్గా ఉంటాయి. వీడియో మొత్తంలో మీకు ఒక్క టిప్ నచ్చినా, మీకు ఒక్క టిప్ యూజ్ అవుతుంది అనుకున్నా లైక్ చేయండి, కామెంట్ చేయండి, subscribe.